అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఎయిత్ జనవరి మండే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. మోస్ట్ ఆఫ్ the Asian మార్కెట్స్లో మనకి కాస్పీ క్వార్టర్ పర్సెంట్ మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్, షాంఘై రెండు అర శాతం దాకా నష్టాలతో ప్రస్తుతం మనకి ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో ఒక పాజిటివ్ ట్రెండ్ అయితే చూసాము. బట్ అంత భారీ ఇది కాకపోయినా కొద్దిగా positive to flat positive bias అయితే ఉంది. ఆయిల్ మార్కెట్ చూస్తే బ్రెంట్ సెవెంటీ నైన్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ మనకి ట్వంటీ ఫిఫ్టీ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. కొద్దిగా బలహీనం టూ ట్వంటీ సెవెంటీ ఫైవ్ అక్కడి నుంచి ట్వంటీ ఫిఫ్టీ డాలర్స్కి గోల్డ్ వచ్చింది. బట్ సమ్హౌ పాజిటివ్ టెరిటరీలో ట్రేడ్ అవుతుంది. So Asian Pacific Asia markets మీద ఓవరాల్గా ట్రెండ్ అయితే ఉంది. Analyst predict that India, Japan and Vietnam markets are best position in Asia Pacific to rally in the first half of twenty twenty four. So మొత్తానికి ప్రపంచ దృష్టిని ప్రపంచవ్యాప్తంగా బెస్ట్ పర్ఫార్మింగ్ ఎమర్జింగ్ మార్కెట్స్లో మన భారత్ పేరు కూడా పదే పదే వినిపిస్తుంది. సో సిఎన్బిసి ఫస్ట్ దానిలోనూ India, Japan and Vietnam, even Vietnam కూడా మనం బాగా బెట్ చేయొచ్చు ఒకవేళ అక్కడ అవగాహన ఉంటే మాత్రం. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఎమర్జ్ అవుతుంది. పర్సనల్గా చూశాను కూడా కాబట్టి ఒకటి రెండు సార్లు మంచి గ్రోత్ పొటెన్షియల్ వియత్నాంలో కూడా అయితే ఉంది. సో అది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్. స్టాక్స్ పరంగా చూస్తేనేమో యాజ్ ఆఫ్ now మనకి Marico single low single digit growth domestic వాల్యూమ్స్ని నమోదు చేసింది ఇయర్ ఆన్ బేసిస్ ప్రకారం. బజాజ్ ఆటో జనవరి ఎనిమిదో తారీఖున భేటీ కాబోతుంది బైబ్యాక్ షేర్కి సంబంధించిన డెసిషన్ ప్రకటించడానికి. చంబల్ ఫట్ కూడా జనవరి ఎనిమిదో తారీఖున భేటీ కాబోతుంది, అంటే ఇవాళ భేటీ కాబోతున్నారు బైబ్యాక్ ఆఫ్ షేర్ సంబంధించి ఒక నిర్ణయాన్ని ప్రకటించేందుకు. టైటాన్ ఇరవై రెండు శాతం మేర వృద్ధిని నమోదు చేసింది. మూడో క్వార్టర్లో కూడా అదే స్థాయి గ్రోత్ మనం పర్ఫార్మెన్స్ చేయడం చూస్తున్నాం. ఇది one of the best performing కంపెనీస్గా చెప్పుకోవచ్చు. Even twenty two percent revenue growth company నమోదు చేస్తుందంటే. సిప్లా చెందిన arm Cipla Technologies and Pulmatrix have completed an amendment the agreement for the development of commercialization of Pulmazole. Pulmazole దాని మీద డెవలప్ చేయడానికి రెండు కంపెనీల మధ్య అవగాహన కుదిరింది. Three sixty one వామ్ మైనారిటీ ఫైనాన్షియల్ investment ని నియో లివ్ అనే ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్టు వీళ్ళు చేశారు. శ్రీ సిమెంట్స్ నాలుగు వేల కోట్ల రూపాయల IT tax demand notice వచ్చిందని చెప్పి మీడియాలో వార్తలు వచ్చినప్పటికీ IT department నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ తమకు రాలేదని చెప్పి శ్రీ సిమెంట్స్ వెల్లడించింది. జేఎస్డబ్ల్యూ స్టీల్కి ఒక పాజిటివ్ న్యూస్. ఒడిషా గవర్నమెంట్ వాళ్ళ ఫారెస్ట్ ల్యాండ్ని కొద్దిగా పొజిషన్ కోసం ఇచ్చారు. టాటా స్టీల్ వాల్యూమ్స్ ఆరు శాతం మేర పెరిగాయి. Oil India green energy business అన్న తన ఓన్లీ ఓన్ సబ్సిడరీని ఇన్కార్పొరేట్ చేసింది. Adani Wilmar overall volume growth ఒక సిక్స్ పర్సెంట్ మాత్రమే నమోదైంది. బట్ రెవెన్యూ మాత్రం పదిహేను శాతం డిక్లైన్ అయింది. Because edible oil ధరలు కొద్దిగా తగ్గడం వీళ్ళకి కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ అయితే అయింది. నారాయణ హృదయాలయకి హెల్త్ కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ బిజినెస్లోకి ఎంటర్ అవ్వడానికి మనకి ఐఆర్డిఏ నుంచి అనుమతులు అయితే లభించింది, గ్రాంట్ వాళ్ళు జారీ చేశారు. సో వీళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ బిజినెస్ కూడా చేపట్టవచ్చు. సో ఒక positive news for Narayana Hrudayalaya. Godrej Consumer organic business delivered steady underlying volume growth of mid single digits. So mid single డిజిట్స్కి growth నమోదు చేసే అవకాశం ఉంది. ఫెడరల్ బ్యాంక్ ఎండీ సీఈఓగా ఎవరెవరు నియమించాలన్న పేర్లు ప్రతిపాదనలు పంపించాలని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచించింది ఫెడరల్ బ్యాంక్కి. సో ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో జీఎస్టీ నోటీసెస్ దాదాపు లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయల నోటీసులను డిసెంబర్ నెలలో ఫర్ ఎఫ్ఐ ఎయిటీన్ పంపించారట. ఎందుకంటే మెయిన్గా ఐటీసీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఫేక్గా తీసుకుంటున్నారు, అందులో చాలా లోపాలు ఉన్నాయని చెప్పి జీఎస్టీ శాఖ ఒక నిర్ధారణకు వచ్చింది. సో మొత్తానికైతే జీఎస్టీలో ఒక పెద్ద అనుకున్న దానికంటే ఎక్కువ ఇన్కమ్ ప్రభుత్వానికి వచ్చేట్టు చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. బట్ నోటీసులు అయితే విపరీతంగా ఇస్తున్నారు, వేల వేల కోట్ల రూపాయల నోటీసులు. బట్ అవి కోర్టుల ముందు నిలుస్తాయా, ట్రిబ్యునల్ ముందు నిలుస్తాయా లేదా అన్న సంగతి పక్కన పెడితే సమ్మో దీన్ని ఒక రేషనలైజేషన్ చేయడం లాంటి ప్రక్రియ ప్రభుత్వం చేపట్టాల్సిన అవసరం ఉందేమో అన్నట్టుగా కనిపిస్తుంది. ఫ్లిప్కార్ట్ ఒక ఏడు శాతం మేర తమ స్టాఫ్ని, వర్క్ ఫోర్స్ని తగ్గించుకునే క్రమంలో ఉంది. Green channel based on China model to speed up e commerce shipments likely. So green channel లాంటిది ఏదైనా ఏర్పాటు చేస్తారేమో అన్నట్టుగా ఈ కామర్స్ కోసం ఒక పద్ధతి ఆలోచనలో ఉంది. Nifty commer Nifty companies December quarter profit may grow in double digits. So ఇదొక పాజిటివ్ అంశం. రెవెన్యూ దాదాపు ఎనిమిదిన్నర శాతం మేర వృద్ధి నమోదు చేసే అవకాశం ఉంది అని చెప్పి టాప్ అంటే ఫిఫ్టీ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిఫ్టీ ఫిఫ్టీ కంపెనీస్ ఈ క్వార్టర్లో డిసెంబర్ క్వార్టర్లో డబుల్ డిజిట్ గ్రోత్ని నమోదు చేయవచ్చు చేయవచ్చు అన్న అంచనాలు అయితే ఉన్నాయి. సో ఒక రకంగా ఇది ఒక పాజిటివ్ అంశంగా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో మేజర్గా ఫస్ట్ పేజీలో ఇవి. F P Is equity buys touch four thousand eight hundred crores in Jan first week. So మొదటి వారంలో నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల మేర నిధులు మన మార్కెట్స్లోకి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ పంపు చేశారు. Nifty looks strong, resistance twenty one thousand eight hundred to twenty one thousand eight fifty. So ఇక్కడ మార్కెట్స్ ఇక్కడ నుంచి ఎంతవరకు పైకి వెళ్తాయి, twenty two thousand twenty three thousand అట్లా లెక్కలు చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ బట్ మార్కెట్స్ ఇక్కడ నుంచి కన్సాలిడేషన్ ఫేజ్లో ట్రేడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మధ్యలో అక్కడక్కడ ఒక యాభై పాయింట్లు వంద పాయింట్లు నిఫ్టీ జంప్ తీసుకుంటే తీసుకున్నా కానీ బట్ ఒక ఆప్టిమిస్టిక్ పాజిటివ్ నోట్ ఉన్నప్పటికీ కూడా మేబీ సెల్ ఆన్ రైజ్ అన్న స్ట్రాటజీ ఇక్కడ కొద్దిగా ఫాలో అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ట్రేడర్స్. సో అందువల్ల బాగా పీక్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడం, ట్రేడర్స్ ఎప్పటికప్పుడు చాలా యాక్టివ్గా ఉండడం ఈ పాయింట్ ఆఫ్ టైంలో చాలా ముఖ్యం. పెరిగినప్పుడల్లా సెల్ ఆన్ ర్యాలీస్ అన్న ఒక పద్ధతి కూడా ఇక్కడ ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే మార్కెట్స్ బాగా పీక్ రేంజ్లో ఉంది కాబట్టి. అండ్ హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ అంచనా ప్రకారం పాజిటివ్ బయాస్ ఉన్న స్టాక్స్ జాబితాలో Axis Bank, Canara Bank, Divi's, Cipla, Coforge, Infosys and I T C stocks కనిపిస్తున్నాయి. ఇక జేఎం ఫైనాన్షియల్ సర్వీసెస్ అంచనా ప్రకారం investors are advised to hold long positions with a trailing stop loss of twenty one thousand six thirty, while profit booking is advised as we move closer to twenty two thousand twenty two thousand two hundred దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోవాలని చెప్పి సూచిస్తుంది J M Finance. Bullish trades I T, capital గూడ్స్లో ఉన్నాయి. ఇన్ఫోసిస్, ఎల్ఎన్టీ బులిష్ దాన్ని ఆ వైపు కొనసాగిస్తూ ట్రేడ్స్ తీసుకుంటూ గెయిల్ని కొనుక్కోవచ్చు with stop loss of one forty one fifty five and target of one seventy seven అనేది జేఎం ఫినాన్స్ ఫినాన్స్ చెప్తున్నమాట. అలాగే శామ్కో సెక్యూరిటీస్ విషయానికి వచ్చినట్టయితే ఎఫ్ఎంసీజీ ఫార్మా సెక్టర్స్లో బెట్ చేయొచ్చు అని చెప్పి సూచిస్తుంది. Cipla, Doctor Reddy's, Divi's, H U L and I T C స్టాక్ని long term కోసం పిక్ చేసుకోవచ్చు అనేది శామ్కో సెక్యూరిటీస్ అంచనా విశ్లేషణ. Mega plan for building highways soon. So ఒక అతిపెద్ద మేజర్ రీషఫుల్ లాంటిది ఒక మేజర్ ప్రాజెక్ట్ని ప్రభుత్వం తీసుకొచ్చే క్రమంలో ఉంది. ఇప్పుడు ఏదైతే ఉందో భారత్మాల ప్రాజెక్ట్, ఆ భారత్మాల ప్రాజెక్ట్ని పూర్తి స్థాయిలో దాన్ని మార్చేసి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్న ఒక పేరుతో ఈ బీఓటీ ప్రాజెక్ట్స్కి అతి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఈ హైవేస్ ఎంత వీలవుతే అంత హైవేస్ని కన్స్ట్రక్ట్ చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది అన్న ఒక డేటా ఇక్కడ చూస్తున్నాము. మరింతగా కనెక్టివిటీని పెంచే క్రమంలో ఇంకా వీలైతే కొద్దిగా అడిషనల్ కన్సెషన్స్ కూడా ఇచ్చి బీఓటీ ప్రాజెక్ట్స్ని మరింతగా పుష్ చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది అన్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఒక రకంగా ఇన్ఫ్రా కంపెనీస్కి, అలాగే యాక్షన్ కన్స్ట్రక్షన్ లాంటి కంపెనీస్కి అండ్ క్యాపిటల్ గూడ్స్ లాంటి కంపెనీస్కి ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ అంశంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ one or two years next మళ్ళీ ఇదే గవర్నమెంట్ కనుక పటిష్టమైన మెజారిటీతో వచ్చినట్టయితే ఇన్ఫ్రాకి మరికొద్ది కాలం పాటు ఢోకా ఉండదు అనేందుకు ఇవన్నీ కూడా ఒక సంకేతంగా చూడవచ్చు. బ్యాంక్ బారోయింగ్స్ రెండు వేల ఇరవై మూడులో అరవై ఏడు శాతం మేర పెరిగాయి. Falling system liquidity, high demand for credit and trailing deposits growth fee key factors. ఓవరాల్గా బ్యాంక్ బారోయింగ్స్ దాదాపు అరవై ఏడు శాతం కొత్తగా అప్పులు తీసుకున్న వాళ్ళ సంఖ్య అయితే పెరిగింది, పెరుగుతుంది. ఇవన్నీ కూడా బ్యాంక్స్కి ఒక పాజిటివ్ అంశం. సెరెంటికా రెన్యూబుల్స్ మూడున్నర వేల కోట్ల రూపాయల మేర నిధులు సమీకరించింది ఈసీబీల జారీ ద్వారా. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో budget likely to set nominal G D P growth ten point five percent. So ఆ స్థాయిలో జీడిపి గ్రోత్ ఉండొచ్చు అని చెప్పి అంచనా కడుతుంది ఈసారి బడ్జెట్లో. అండ్ మార్కెట్ క్యాప్ క్లబ్లో టాటా టాప్ ప్లేస్లో నిలిచింది నెంబర్ వన్గా. మురుగప్ప, జేఎస్డబ్ల్యూ కూడా టాప్ టెన్ స్థానాల్లో ఉన్నాయి. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో రిలయన్స్ ఇండస్ట్రీస్, థర్డ్ ప్లేస్లో అదానీ, ఫోర్త్ ప్లేస్లో బజాజ్, బిర్లా, భారతీ ఎయిర్టెల్, హెచ్సిఎల్ టెక్ లాంటి కంపెనీస్ ఇక తర్వాత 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 జాబితాల్లో ఉన్నాయి.
Subdued festival sales may reflect in Q three retail number. So Q త్రీలో ఫెస్టివల్ సేల్స్ అంత గొప్పగా లేకపోవడం వల్ల ఆల్రెడీ అవెన్యూ సూపర్ మార్ట్స్ మీద మనం ఎఫెక్ట్ చూసాం. తర్వాత తర్వాత Aditya Birla fashion, Trent, Shoppers Stop, V-Mart retail లాంటి కంపెనీస్లో దాని ఎఫెక్ట్ ఉండొచ్చేమో అన్న ఒక అంచనాలు కూడా ఉన్నాయి. అండ్ లిక్కర్ స్టాక్స్ మొన్నే సూలా చూసాం, చాలా స్ట్రాంగ్గా పెరిగింది. లిక్కర్ స్టాక్స్ మరింతగా ఇక్కడి నుంచి కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. మార్జిన్స్ పెరుగుతున్నాయి. ప్రీమియమైజేషన్ వైపు ఎవరైతే కంపెనీలు ముందుకెళ్తాయో వాటికి మరింతగా ఫ్యూచర్ ఉంటుంది అనేది ఈ స్టోరీ ఓవరాల్గా సారాంశం. సో ఇవి major updates. Thank you so much. అయిపోయి.